అంటే వయసులో పెద్దవాళ్లే వస్తారు, చిన్న చిన్న పిల్లలు ఎవరు రాలేదు ఇంతవరకు.
అవును.
యంగ్ పర్సన్స్, టీనేజ్లో ఉన్న పిల్లలు ఎవరు రారు. ఎవరో నేను హిందుత్వం గురించి అరుస్తుటా కాబట్టి హిందుత్వానికి బానిసలైన వాళ్ళు ఎవరో గురువుగారు ఇంత మంచిగా చెప్తున్నారు పోయి చూసేద్దామని వస్తారు సొరసొర పిల్లలు. కానీ మ్యాక్సిమం నెత్తి తెల్లగైన వాళ్ళే వస్తారు ఈడికి. చూస్తున్నావా లేదా? అంత వయసులో వాళ్ళు ఏ- ఏ గురువును కలిసి లేకుంటారా? ఎక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకుని లేకుంటారా? ఏడ పంచాంగం చూపించుకుని లేకుంటారా? ఏడ మంతరిప్పించుకుని లేకుంటారా? ఏడ యజ్ఞం పూజలు చేపించుకుని లేకుంటారా? మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చిండ్రు అంటే ఆడేం లేదు, ఈడేముంది? నీ బొంద దొరుకుతుంది, నీ బూడిది పూసుకునే బూడిది. ఏడ ఏం దొరకదు. మార్చవలసింది గుడులను గురువులను కాదు. నీ లైఫ్ స్టైల్ మార్చుకో, సెల్ఫ్ క్రియేషన్.